అందరికీ నమస్కారం అండి. srimatrenamaha YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్లో నేను మీ అందరి కోసం వైదిక విధానంలో పూజలు ఎలా చేసుకోవచ్చు అనే వీడియోస్ అన్నీ అందిస్తూ వచ్చాను కదా. ఇక నుంచి మన ఛానల్లో ఆధ్యాత్మికత వీడియోస్తో పాటు నేను కొత్తగా ప్రారంభించిన ఆన్లైన్ శారీ వ్యాపారానికి సంబంధించి అప్డేట్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే రేపు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి నేను లైవ్కి అయితే వస్తానండి. నా దగ్గర ఉన్న ప్రీమియం క్వాలిటీ శారీస్ అయితే మీ అందరికీ చూపిస్తాను లైవ్లో. శారీ నచ్చిన వాళ్ళు అక్కడ స్క్రీన్ షాట్ తీసుకుని నేను ప్రొవైడ్ చేసే వాట్సాప్ నంబర్లో కాంటాక్ట్ అయ్యి శారీని అయితే ప్లేస్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వర్తిస్తాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ ఉంది అన్నమాట. ఇప్పటి వరకు ఎలా అయితే మీరు నా ఛానల్లో వీడియోస్ని చూసి ఆదరించారో అలాగే ఈ బిజినెస్ని కూడా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. శ్రీ